ఒకప్పుడు నిశ్శబ్దమైన అడవిలో ఒక కాకి ఆహారం కోసం ఎగురుతుండేది. చాలా వెతికిన తర్వాత ఒక చిన్న ఇంటి దగ్గర పెద్ద ముక్క చీజ్ కనిపించింది. ఆనందంతో కాకి దానిని తన ముక్కులో పట్టుకొని ఎత్తైన చెట్టుకొమ్మపైకి ఎగిరింది. అక్కడ కూర్చొని తినేందుకు సిద్ధమైంది. అదే సమయంలో ఒక తెలివైన నక్క ఆకలితో తిరుగుతూ వచ్చింది. చెట్టు పైభాగంలో చీజ్ పట్టుకొని కూర్చున్న కాకిని చూసింది. నక్క నోట నీరు ఊరింది. చెట్టెక్కలేననని తెలిసి ఒక ఉపాయం పన్నింది. నక్క మధురంగా చెప్పింది, ఓ అందమైన కాకి, నీ నల్లటి రెక్కలు ఎంత మెరిసిపోతున్నాయి. నువ్వే అన్ని పక్షుల రాణివి. నీ గానం తప్పకుండా చాలా మధురంగా ఉంటుంది. దయచేసి నాకు ఒక పాట పాడవా? నక్క మాటలు విని కాకి గర్వపడింది. తన గొంతు అందంగా ఉందని నిరూపించుకోవాలని అనుకుంది. అందుకే ముక్కు తెరిచి కూయడం మొదలుపెట్టింది. అదే సమయంలో చీజ్ కింద పడిపోయింది. నక్క వెంటనే దానిని పట్టుకొని పరుగెత్తింది. కాకి మోసపోయానని అర్థం చేసుకుంది.